నిరంజన్ గారు, ప్రశాంత్ వర్మ అనే ఆయన ఒక మంచి క్రియేటివ్గా డైరెక్టర్గా పెద్ద సక్సెస్ సాధించాడు, కానీ he's not a blockbuster director అండి కమర్షియల్గా. అలానే తేజ గారు కూడా లేదు, నేను తేజ నేనేం వేరేగా అనట్లేదు, నీ పాయింట్ కాదు ఇక్కడ. ప్రొడ్యూసర్ గారికి అంత డబ్బు పెట్టాలంటే ఎంత పెద్ద కలేజా ఉండాలనేది నాకు తెలుసు, అదే చెప్తున్నా. ఒకసారి నిరంజన్ గారు మీరు చెప్పండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇందాక చెప్పినట్టు లాస్ట్ రూపాయి దగ్గర కూడా మీరు ఇప్పుడు సినిమాకే పెట్టారని చెప్పారు ప్రశాంత్ గారు, ఏ ధైర్యంతో పెట్టారు?
అంటే నేను ప్యూర్గా ఈ సినిమా స్టార్ట్ చేసింది ప్రశాంత్ గారి విజన్ మీదనే అండి. So when I saw Zombie Reddy, so నాకు అది నచ్చి నేను ప్రశాంత్ గారిని అప్రోచ్ అయ్యాను. I want to make a movie with you sir, so you have a greater vision and I want be part of it. So ఆ రోజు నుంచి ట్రావెల్ స్టార్ట్ చేసాము. 3 years ఈరోజు పెట్టిన ప్రతి రూపాయి అది ప్రశాంత్ గారి విజన్ మీదనే.
యా, ప్రశాంత్ గారు, ప్రశాంత్ హెలికాప్టర్ ఉన్న బ్యాక్గ్రౌండ్ పోస్టర్లో హెలికాప్టర్ సీన్ ఉంది కదా, ఆ సీక్వెన్స్ ఎందుకు ట్రైలర్లో పెట్టలేదు?
సార్. సార్.
ఆ సీక్వెన్స్ ఇంటర్వెల్ బ్యాంగ్లో వస్తుందని విన్నాం, నిజమేనా?
సార్, ట్రైలర్లో ఉంది సార్.
అది ఈ సీక్వెన్స్ ఇంటర్వెల్ బ్యాంగ్లో ఉంటుందని.
కాదండి, ఉండదు. ఇంటర్వెల్ బ్యాంగ్ కాదు.
వరలక్ష్మి గారు, hi అండి. I'm Phani Kumar from Filmy Focus అండి. ట్రైలర్ చూస్తుంటే ఫస్ట్ హాఫ్ అంతా మీరు హీరో వెనక ఉండి నడిపించేలా ఉంది కథ అంతా. సెకండ్ హాఫ్లో బేసిక్ మీకు అండగా హీరో నిలబడేలా ఉంది. అలాగే ఉంటుందా మీ రోలు?
లేదు, మీ సినిమా చూస్తే వేరేలాగా అనిపిస్తుంది. బట్ I think trailer చూస్తే మీకు అర్థమైంది, ఒక స్మాల్ టౌన్ బాయ్ ఏ పవర్ లేకుండా పవర్ వస్తే ఎలా ఆడుతారో. బట్ ఆ స్మాల్ టౌన్ బాయ్కి ఒక అక్క ఉంది. సో అక్క ఐస్లో వచ్చి బ్రదర్ అంటే బ్రదరే ఉంటారు, అది ఎప్పుడు మార్చలే కదా. సో ఆ ప్రొటెక్షన్, ఆ ప్రొటెక్టివ్ నేచర్ వచ్చి ఎప్పుడు ఉంటుంది. సో అది అట్లే ఫాలో అవుతుంది. బట్ అది కథ ఎలా మారుస్తుందని మీరు సినిమా చూస్తే అది అర్థమవుతుంది.
సో మీకు డివోషనల్ మూవీ స్టోరీ చెప్పినప్పుడు ఏమనిపించింది?
డైరెక్ట్ గారు, డైరెక్ట్ గారు,
ఎందుకంటే ఇప్పటివరకు లేడీ విలన్గా కావచ్చు, కోట బొమ్మాలి చూసాం, సో డిఫరెంట్ రోల్స్, ఇది వచ్చేసి డివోషనల్. సో ఎట్లా అనిపించింది? నేను చేయగలుగుతున్నా అని ఏమైనా డౌట్ అనిపించిందా?
అంటే నా దీంట్లో వచ్చి కొంత ఒక లైట్గా ఒక కామెడీ ఎలిమెంట్ ఉంది, నాకు అది నచ్చింది. Because నేను ఇప్పుడు దాకా కామెడీ చేయలేదు. సో ఇది యాక్చువల్లీ షూట్ చేసి 2 years అయిందా? నేను సినిమాలో ఇండస్ట్రీలో స్టార్టింగ్లో వచ్చేటప్పుడు స్టార్ట్ చేసింది Hanuman. But I think as a story దీంట్లో ఏం, I mean ఎవరు విన్నారో వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా, because the story is very impactful. And తేజాది మా మధ్యలో ఉన్న రిలేషన్షిప్ కూడా చాలా అద్భుతంగా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నాకు ఎప్పుడూ వచ్చి ఒక క్యారెక్టర్ని ఎలా డిఫరెంట్గా పోర్ట్రేట్ చేయాలని ఒక ఛాలెంజ్ ఎప్పుడు తీసుకుంటాను. సో దానివల్ల ఈ క్యారెక్టర్ తీసాను. బట్ ఇది కూడా మళ్ళీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక్కొక్క క్యారెక్టర్లో నేను వేరెవేరుగా చేయాలని నాకు ఇది.
Teja Sajja. So Teja Sajja, ఒకే ఒక క్వశ్చన్. అయితే మీ మూవీకి ఆదిపురుష్తో కంపేర్ చేస్తే దానికి వచ్చిన దానికంటే హైప్ ఎక్కువ వచ్చింది, ఫ్యాన్స్ కూడా పెరిగారు. అంటే మీలాంటి ఒక హీరోకి రావడం ఎక్కువ, ఎందుకంటే ప్రభాస్ వేరు, మీరు వేరు. సో ఏమనిపిస్తుంది, ఇంత పేరు వస్తుందని ముందు అనుకున్నారా? సినిమాకి కావచ్చు, మీకు కావచ్చు.
అసలు ఏది అనుకోలేదండి, అది మన చేతిలో లేదుగా. మనం సినిమా తీయటం వరకే మన చేతిలో ఉందండి. దానికి అది
అంటే ఈ కాంప్లిమెంట్స్ ఎట్లా తీసుకుంటున్నారు? వేరే మూవీతో, అంటే ఇంతకు ముందు వచ్చిన మూవీతో కంపేర్ చేస్తారా?
బాధ్యతగా తీసుకుంటున్నాం అండి, చాలా బాధ్యతగా తీసుకుంటున్నాం.
డైరెక్ట్ గారు, డైరెక్ట్ గారు.
సార్ సార్ చెప్పండి సార్.
ఇప్పుడు ఇది బేస్డ్ ఆన్ ట్రైలర్ చూపించినప్పుడు బేస్డ్ ఆన్ భాగవత సంథింగ్ ఏదో రాశారు.
Sir.
Based story.
Inspired from the Itihasas of Akhanda Bharat.
Akhanda Bharatam.
Correct.
అంటే ఇప్పుడు భారతం అంటే రామాయణాన్ని కూడా తీస్తున్నారు, ఓన్లీ భారతం రెండు మిక్స్ చేశారా?
సార్, ఆ భారత్ కాదు సార్. బేసికల్గా ఇప్పుడు జనరల్గా మన భారతదేశం ఉంది సార్. సో మన దగ్గర అంటే ఇది ఒక ఫిక్షనల్ వరల్డ్. ఇప్పుడు అంజనాద్రి అనేది ఒక ప్లేస్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఏదైతే అంజనాద్రి అండ్ ఇంకొక 4-5 ప్లేసెస్ మనం క్రియేట్ చేసాం.
ఓకే,
సో ఇవన్నీ ఒక అఖండ భారత్ అనే ఒక వరల్డ్లో సెటప్ అయినాయి. సో ఇప్పుడు మేము ఏదైతే స్టోరీస్ బిల్డ్ చేసామో, నెక్స్ట్ అధీరా కానీ అండ్ నెక్స్ట్ వచ్చే సూపర్ హీరోస్ అన్నీ కూడా ఇది ఈ వరల్డ్లో జరుగుతాయి. ఇది ఒక ప్యారలల్ వరల్డ్ లాంటిది. ఇప్పుడు గౌతమ్ ఎలాగైతే ఉంటుందో, సో మన దగ్గర ఉన్న థింగ్స్ ఉంటాయి, మన దగ్గర లేని ఒక కొత్త వరల్డ్ కూడా చూస్తూ ఉంటాం అందులో. సో అదొక సర్రియల్ ఫిక్షనల్ వరల్డ్ సార్ అది.
అదే గోవర్ధన గిరిని శ్రీకృష్ణుడు చిటికిన వెళ్తే లేపినట్టు మన హనుమాను చేత్తో లేపుతాడు, ఈ గద లేపినట్టు లేపాడు. అదేంటి ఆ కాన్సెప్ట్?
కరెక్ట్ సార్. అంటే కృష్ణుడి రిఫరెన్స్ కన్నా అది ఎక్కువ హనుమంతుడు రిఫరెన్స్ కోసం పెట్టిన సీన్ అది. సో సినిమాలో there will be, అంటే ట్రైలర్లో కొంచెం స్పేసే ఉంటుంది కాబట్టి.